హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ముందుగా అందరికీ చెప్పేది, ఇది నా వీడియో కాదండి, ఫ్రెండ్స్ నాకు షేర్ చేశారు. కాకపోతే నాకు చాలా నచ్చింది, బాగుంది అని చెప్పేసి మీతో పంచుకుందాము అని చెప్పేసి నా ఆనందాన్ని వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇప్పుడు అనేక మనం ఇంట్లో గ్యాస్ స్టవ్లు అవి వాడుకుంటూ ఉంటాం, పొయ్యిలు, రకరకాలు స్టవ్లు, వాటిలో బ్రాండెడే, వాటిలో కూడా మళ్ళీ డిజైన్లు. అంటే నైపుణ్యతకు ఎవరు ట్రేడ్ మార్కు, నైపుణ్యం ఒకళ్ళ సొత్తే కాదు అని అనుకోవటంలో భాగంగా చూడండి, ఈ గ్రామీణులు పల్లెటూరు వాళ్ళు అయినా కూడా టాలెంట్ ఎవరి సొత్తు కాదన్నట్టుగా వాళ్ళకి టాలెంట్ ఉంది, వాళ్ళని తీసిపారేయడానికి వీల్లేదు. ఇంకా ఒక రకంగా మనకంటే ఎక్కువే ఉంది వాళ్ళ దగ్గర. కాకపోతే ఆ టాలెంటు బహిర్గతం అయ్యటానికి ఒక్కోసారి టైం పట్టచ్చును, కానీ ఒకసారి అంటూ వస్తే వాళ్ళకి తిరిగే ఉండదు. నిజానికి పల్లెటూరు వాతావరణం చాలా బాగుంటుంది, మనకంటే కూడా ప్రశాంత గ్రామీణ వాతావరణం, ఎలాంటి కాలుష్యం కల్మషాలు లేకుండాను. అలాంటి సందర్భంలో ఒక మనం పొయ్యి గురించి మాట్లాడుకున్నాం కదా, ఇది మట్టి పొయ్యి. చూడండి ఎంత చక్కగా తయారు చేస్తున్నారో, సింపుల్గా. అంటే చూడటానికి మనకి సింపుల్గానే ఉంది, మనంగా చేయలేము, వాళ్ళకి అలవాటైంది, ప్రాక్టీస్ వచ్చు కాబట్టి వాళ్ళు చేయగలుగుతున్నారు. నాకు చాలా చక్కగా అనిపించింది. చిన్నప్పుడు మన తల్లిదండ్రులు తాతలు వాటిలో ఏమన్నా పల్లెటూరులో వెళ్ళుంటే కనుక ఇప్పుడైనా కానీ చూసి ఉండొచ్చు, చూస్తూ ఉంటాం కూడాను. మట్టి పొయ్యి, ఇప్పుడు పొయ్యిలు చాలా ఉంటాయి, గ్యాస్ స్టవ్ కాకుండా ఈ మట్టివి కట్టి పొయ్యిలతో వాడేది, పొగరాని పొయ్యిలు అని చెప్పి గవర్నమెంట్ కూడా పల్లె వాళ్ళకి సహకరించే విధానంగా పొగ వాటి వల్ల అనేక జబ్బులు వస్తాయి, ఊపిరితిత్తుల వ్యాధులు ఇలాంటివి. అలాంటివి నివారించడంలో భాగంగా పొగరాని పొయ్యిలు అవి చాలా ప్రభుత్వమే సహకరించి ఏర్పాటు చేసి గ్రామీణుల్ని ఎడ్యుకేట్ చేస్తూ ఉంటారు. అలాంటిదే అనుకోవచ్చు ఇది కూడాను. అలాగే మనం 2 పొయ్యిలు ఉన్న స్టవ్, 3 పొయ్యిలు ఉన్న స్టవ్ ఇలా రకరకాలు చూస్తుంటాం. అలాంటి వాటికి ఏమాత్రం తీసిపోకుండా ఇవి ఒకేసారి 5 పెట్టుకోవచ్చు మనం. ఆ విధంగా తయారు చేసేవారు వీళ్ళు.
తీరా అయిపోయాక సింపుల్గా ఉంది, భలే వచ్చింది అని చెప్పి అనిపిస్తుంది. మళ్ళీ దీంట్లో కూడా సౌందర్య ఆకర్షణ, యాస్థెటిక్ అప్పీల్ కనిపిస్తోంది. ఆర్టిసనల్గా ఒక శిల్పకారుడు చెక్కినట్టుగా ఉంది. అలాగే కొన్ని వంటకాలు, పలావులు ఇలాంటివి చేసే కొన్ని గ్రామీణ వాతావరణంలో కొన్ని పొగ మీద, పొయ్యి మీద చేస్తేనే అవి బాగా వస్తాయి. అంటే ప్రత్యేకమైన పొగ వాసన అంటే అనిపిస్తుంది కదా, డిస్టింక్ట్ స్మోకీ అరోమా అనే దానికోసం చాలామంది ఇష్టపడి గ్యాస్ స్టవ్లు ఉన్నా కూడా వాటి మీదే వంటలు చేయిస్తూ ఉంటారు. నిజానికి అవి చాలా టేస్ట్గా కూడా ఉంటూ ఉంటాయి మనం. అలాగే కుండలతో వంట చేసేటప్పుడు కూడా ఇలాంటి పొయ్యిలే అవసరం అవుతాయి గ్యాస్ స్టవ్లు వాటికంటే కూడాను. చూడండి ఎంత చక్కగా చేస్తున్నారు. మళ్ళీ దాంట్లో కూడా చాలా సౌందర్యం, ఏది కలువ పువ్వు, తామర, వాటి ఆకులు, వన్నెలు, ఒక కలువ పువ్వు విచ్చుకుందా అన్నట్టు ఆ డిజైన్లు పెట్టడం, సౌకర్యము, సౌందర్యము అన్నీ మూర్తీభవించినట్టుగా ఎంత చక్కగా చేశారో చూడండి. ఒకేసారి 2-3 రకాల వంటలు చేసేసుకోవచ్చు. కాకపోతే ఈ పొయ్యిలో అంటే ఈ పుల్లలు అవి సౌకర్యంగా ఉన్న ప్రాంతాల్లో అయితే బాగానే ఉంటుంది. బస్తీల్లో అవన్నీ కొనుక్కొచ్చుకొని చేసి అంటే మళ్ళీ అంత ప్లేసు ఉండాలి. Thank you friend.